Hello everyone, welcome to S N S P Creations and Cookings. ఈరోజు వీడియోలో coconut rice చేస్తున్నానండి. దేవునికి ప్రసాదంగా కానీ లంచ్ బాక్స్లో కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే coconut rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫ్రెష్గా ఉన్న ఒక కొబ్బరికాయ తీసుకోండి. దీన్ని ఇలా పగలగొట్టి ఇప్పుడు ఇది తొందరగా రిమూవ్ చేసుకోవాలి అంటే ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టుకుని ఉంచుకుంటే ఇది తొందరగా పెచ్చు రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికించిన అన్నాన్ని తీసుకోండి. ఒక కప్పు నుంచి రెండు కప్పుల వరకు పొడి పొడిగా ఉన్న రైస్ తీసుకోండి. మీరు కుక్కర్లో కనుక వేసుకుంటే మూడు విజిల్స్ వేయించి వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఇలా పొడి పొడిలాడుతూ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కొబ్బరిని పైనున్న బ్రౌన్ పార్ట్ తీసుకున్నా పర్వాలేదు, తీసుకోకుండా ఇలా మిక్సీ జార్లో వేసుకుని తురుముకుని ఉంచుకోండి. నేనైతే ఒక కప్పు వరకు కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు దినుసులు తీసుకుందాం. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తరువాత తాలింపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తరువాత ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు వేసుకోండి. ఇందులోకి మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా వేయించండి. మీకు ఇష్టమైతే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంగువ వేయలేదండి. వీటిని బాగా ఫ్రై చేయండి. చూసారా, ఇలా వేగితే సరిపోతుంది. ఇవి ఇలా వేగిన తరువాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోండి. వేసుకుని ఈ రైస్ అంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నుంచి రెండు కప్పుల మీ ఇష్టాన్ని బట్టి కొబ్బరి తురుము వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలపండి. అడుగు నుంచి కూడా గరిటెతో కలుపుతూ మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి.
అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దేవునికి ప్రసాదంగా కానీ లంచ్ బాక్స్లో అప్పటికప్పుడు మనకి కూరలు చేసే టైం లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా కమ్మగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇలా నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. పైన కొంచెం కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా coconut rice ప్రిపేర్ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.